నమస్తే, నేను Kittu. Welcome to BRK news. ఈ రోజుల్లో మనం తిండి లేకపోయినా బతకగలమేమో కానీ ఫోన్ లేకుండా బతికే ప్రసక్తే లేదు అనే సిచ్యువేషన్కి దిగజారిపోయాం. అసలు ఎందుకు ఫోన్కి ఇంత అడిక్ట్ అయిపోయాం? ఫోన్ వల్ల మనకి ఎన్నైతే ప్రయోజనాలు ఉన్నాయో అన్నే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి. అసలు ఫోన్ వల్ల, మొబైల్ ఫోన్ వల్ల మన మానసిక ఆరోగ్యానికి ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, ఈరోజు మనం తెలుసుకుందాం. మనతో పాటు మైండ్ విజన్ వేణుగోపాల్ గారు ఉన్నారు. మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎంతోమంది పేరెంట్స్కి, స్టూడెంట్స్కి ఆయన గైడెన్స్తో ఒక మంచి మార్గంలో నడిపించిన వ్యక్తి, chief cognitive and behavioural architect. ఆయనతో మాట్లాడి ఈ విషయాన్ని క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
మీకు మెంటల్ హెల్త్ గురించి బాగా తెలిసి ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తే మొత్తం సోషల్ మీడియా ఓపెన్ చేస్తే భార్యలు భర్తలను చంపేస్తున్నారు.
<laughs> సూపర్ టాపిక్ అండి.
ఎందుకంటే ఇది నేను అడగాలనుకుంటున్నాను, ఎందుకంటే మీకు బాగా తెలిసి ఉంటుంది వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, మెంటల్ హెల్త్.
మొన్న రీసెంట్‌గా ఒక పాడ్‌కాస్ట్ కూడా చేశాను దీని మీద నేను.
అసలు అలా చంపడానికి కారణాలు, ఆ మెంటల్ హెల్త్ అనేది ఎలా ఉంది, వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఆ బిహేవియర్ కూడా చంపడంలో ఎంత చాకచక్యాన్ని ప్రయత్నిస్తున్నారంటే బెడ్ మీద చంపేసి పామును వదలడం, చంపేసి డ్రమ్ములో పెట్టడం, ఫ్రిడ్జ్లో పెట్టడం, ఎక్కడి నుంచి వస్తున్నాయి ఐడియాలు?
<laughs> బేస్ <chuckles> యెస్.
వాళ్ళ మెంటల్ హెల్త్ అనేది ఎలా ఉందండి?
దీనంతటికీ కారణం ఐడియాలు కాదండి. ఇది చెప్పాలంటే డామినేషన్. Social media domination. ఎక్కడో చెత్త వీడియో చూస్తారు. ఆ చెత్త వీడియోని చూసి ఇంప్లిమెంట్ చేసి ఎగ్జిక్యూట్ చేస్తారు. సింపుల్ చెప్పాలంటే. చెత్తంతా ఎక్కువుందండి. చెత్తంతా ఎక్కడ లేదు. ఇంట్లో లేదు. మీ ఇంట్లో లేదు, డ్రైనేజ్‌లో లేదు. ఫోన్‌లో ఉంది. మీరు నమ్ముతారా? ఆ చెత్తంతా ఫోన్‌లోనే ఉంది. ఆ చెత్త ఉండటం వల్ల ఏమవుతుందో తెలుసా? చూసే చెత్త అంటే ఎక్కువ శాతం అంటున్నాను నేను. అలా అని అంటలే. ఎక్కువ శాతం చెత్త ఎక్కువుంటుంది. దాన్నే ఎక్కువ పడుతున్నారు కదా! ఇప్పుడు నేను ఈ విషయాన్ని చెప్తున్నానా? ఈ విషయం కూడా చాలా మందికి నచ్చదు. మీరు నమ్ముతారా? నేను ఒక సర్వే చేశానండి. పేరెంట్స్ సర్వే చేశా. ఎలాగో తెలుసా? 1024 మంది స్ట్రెంత్ వాట్సాప్ గ్రూప్‌కి. నేను ఒక గ్రూప్ పెడితే మీరు నమ్మండి, 1024 మంది వితిన్ 2 డేస్‌లో ఫిల్ అయిపోయింది గ్రూపు. వచ్చేసారు. నేనేం చేశాను తెలుసా? రోజుకో ఇది పెట్టా, పోల్ పెట్టా. ఆ పోల్లో ఏంటంటే ట్రిగ్గర్ అయ్యేలా పెట్టా ఆ క్వశ్చన్స్ కూడా. ఎందుకంటే సైకలాజికల్గా రివర్స్ సైకాలజీ టెక్నిక్స్ వాడి నేనేం చేశానంటే ట్రిగ్గర్ అవుతుంది. అదే విధంగా అంటే ఇది నేనే, ఆ క్యారెక్టర్కి ట్రిగ్గర్ అయిపోతుంది. ఎగ్జాంపుల్, ఇది నేనే, ఇది నాకు సంబంధించిందే, అదేంటి సార్ నా గురించి ఎలా అంటున్నారు, ఇది నాది కాదు, వెంటనే షిఫ్ట్ అయిపోయేవాడు, గ్రూప్లో నుండి ఎగ్జిట్ అయిపోయేవాడు. మీరు నమ్ముతారు, ఇప్పుడు ఆ గ్రూపు 760 మందే ఉన్నారు. ఎందుకు ఇలా జరిగింది అని అంటే 1024 నుంచి 760 వరకు ఎందుకు వెళ్ళారని అంటే I did it total 14 days పాటు నేను ఎవ్రీడే సర్వేస్ పెడుతూ తగ్గిస్తా వచ్చానండి.
ఒకసారి ఒకళ్ళకి తగులుతుంది, ఒకసారి ఇంకొకళ్ళకి తగులుతుంది. కానీ ఖచ్చితంగా, ఎందుకంటే అంతమంది సైకలాజికల్గా డిస్టర్బ్ అయిన పేషెంట్లు అయ్యారని అర్థం. ఆ ఎగ్జిట్ అయిన వాళ్ళందరూ సైకలాజికల్గా సఫర్ అవుతున్న వాళ్ళు మాత్రమే. సైకలాజికల్గా సఫర్ అవుతున్న వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు. అంటే ఎందుకు చెప్తున్నామనంటే, ఇప్పుడు మీరు అన్నారు కదా, ఒక వ్యక్తిని పెంపకం చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రులు ఎలా పెంచుతున్నారు అనేది కూడా చాలా కీలకమైన అంశం అండి. చాలా చోట్ల ఏం జరుగుతుందంటే ప్యాంపరింగ్ పెడుతున్నారు. ఇక్కడ 4 టైప్ ఆఫ్ పేరెంట్స్ ఉంటారు. ఫస్ట్ది అథారిటేటివ్ పేరెంటింగ్, సెకండ్ది అథారిటేరియన్ పేరెంటింగ్, థర్డ్ది పర్మిసివ్ పేరెంటింగ్, ఫోర్త్ది హెలికాప్టరింగ్ పేరెంటింగ్. ఈ 4 పేరెంటింగ్స్లో ఏంటి డిఫరెన్స్ అని అంటే ఒకటే డిఫరెన్స్, ప్రతి దానికి ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఫస్ట్ అథారిటేటివ్ పేరెంటింగ్, నేనేం చెప్తే నువ్వు చేయాల్సిందే, there is no second option. ఖండించేయడం, చెప్పేయడం. ఇప్పుడున్న పేరెంట్స్లో అది లేదు. పూర్వం మా జనరేషన్లో మా పేరెంట్స్తో మేము ఫేస్ చేసిన కొన్ని ప్రాబ్లమ్స్ ఇవి. అంటే అఫ్కోర్స్ కొంత ఉంటుంది, ప్రేమ ఉంటుంది, కాకపోతే క్రమశిక్షణ అని అంటే రాంగ్ డైరెక్షన్స్లో వెళ్ళింది ఆ జనరేషన్లో. అసలు క్రమశిక్షణ అంటే ఏంటి? క్రమశిక్షణ అనేది రాంగ్గా గైడ్ చేయబడింది. అదే విధంగా అంటే కోపం పడతామో, కొడతామో, తిడతామో, కసరడమో, విసుక్కోవడమో, ఇది కాదండి క్రమశిక్షణ అంటే. క్రమశిక్షణ అంటే భోజనం పెడతాము, భోజనం 3 పూట్ల తిండి పెట్టి అడిగిన బట్టలు కొని పెడతాం, లేకపోతే అడిగిన గ్యాడ్జెట్స్ ఇచ్చేయడం, పెద్ద అయ్యాక ఆస్తులు ఇచ్చేయడం, ఇది కూడా క్రమశిక్షణ కాదండి. అసలైన క్రమశిక్షణ అంటే ప్రేమని ఎప్పుడు అందించాలి, ఎలా అందించాలి, ఎంత మోతాదులో ఇవ్వాలి, ప్రేమతో నడవడికని ఏ విధంగా మంచి విధానాలతో సత్ప్రవర్తనతో మెలగించాలి, ఇవి కదా క్రమశిక్షణ అంటే. అదే రాంగ్గా గైడ్ చేయబడింది. అప్పుడు ఏం చేశారంటే అథారిటేటివ్ పేరెంటింగ్స్ తయారయ్యారు. ఆ అథారిటేటివ్ పేరెంటింగ్ ఏంటంటే, అథారిటేటివ్ పేరెంటింగ్ నేను చెప్తే నువ్వు చేయాల్సిందే అనేటటువంటి పేరెంట్స్, అదొక జనరేషన్, అదొక ఫ్లేవర్ పక్కన పెట్టండి. Next generation permissive parenting. A what not everything, నేను పడ్డ కష్టం నా పిల్లవాడు పట్టకూడదు, నేను ఎంతో కష్టపడి ఈ స్టేజ్కి వచ్చా, నేను 2 కిలోమీటర్లు నడుచుకుని వెళ్ళేవాడిని, ఈరోజు మా బాబు 20 అంటే నేను 20 లక్షల కారులో పంపిస్తున్నా, ఏసీ కారులో, అది నా ట్రాన్స్ఫర్మేషన్. సొసైటీకి ఇచ్చుకుంటున్నారు. తప్పు అండి, చాలా తప్పు. ఎందుకో తెలుసా, మనందరం మనుషులు అల్టిమేట్గా. మీకు ఉండొచ్చు, ఉందా ఎంజాయ్ చేయండి, తప్పు లేదు. బయట సొసైటీకి ఎక్స్ప్లోర్ చేయొద్దు, అర్థమైందా? ఎందుకంటే చాలామంది పేరెంట్స్ చేసే తప్పులు ఇయ్యేనండి. చాలామంది నాకు కారు ఉంది, ఇంటికి రమ్మంటారు. ఒకసారి మీరు హైదరాబాద్ వచ్చారా, ఇంటికి రండి ప్లీజ్ అండి, ఇంటికి ఒకసారి రండి. ఇంటికి ఎందుకు పిలుస్తున్నారండి? మీకు తెలుసుగా, నేను చెప్పింది అర్థమవుతుందా మీకు? ఎందుకు పిలుస్తున్నారు మీరు?
లగ్జరీస్ని చూపించుకోవడానికి.
మీ లగ్జరీ లైఫ్ని, మీ లైఫ్ స్టైల్ని చూపిస్తాక పిలుస్తున్నారు. 3 బెడ్రూమ్స్ ఉన్నాయి, మూడింటికి అటాచ్డ్ ఏసీ ఉంది, లాన్ ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది, కార్ ఉంది, ఇది ఉంది, పనోళ్ళు ఉన్నారు. ఏంటండి ఇది?
అవసరం లేదు. మిమ్మల్ని మీలా ఉండండి. ఆ లగ్జరీ కోసం మీరు తప్పులు చేయకండి, ఎదుటోళ్ళని మోసం చేయకండి. ఒక కేటగిరీ ఉన్నారుగా, మీకు చెప్తున్నా, ఒక కేటగిరీ పీపుల్, అందరికీ కాదండి, మోసపోయిన వాళ్ళు కాదు, మోసం చేసే కేటగిరీ కరోడ్పతీస్ ఉన్నారు ఇక్కడ. వీళ్ళనే అగ్రెసివ్ మెంటాలిటీస్ అంటాం. అగ్రెసివ్ మెంటాలిటీస్, పక్కనోడు చచ్చిపోతే నాకెందుకు, నాకు ఈరోజు 10 కోట్లు నేను వాడిని మోసం చేసి లాగేసుకోవాలి. హైదరాబాద్లో తిమింగలాలు ఎక్కువ తిరుగుతున్నాయి. హైదరాబాద్ కాదు, ప్రతి ఒక్క సిటీస్లో తిమింగలాలు ఎక్కువ ఉన్నాయి. దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఎందుకు తెలుసా, ఇలాంటి వాళ్ళు చేసే ప్రయత్నాలు ఇవి. నేను నచ్చని వాళ్ళకి ఈ ఇంటర్వ్యూ కూడా నచ్చదు, అయినా చెప్తున్నాను. ఎందుకో తెలుసా, లగ్జరీలు గిజ్జరీలు over a period of time overnight సంపాదన వచ్చిందని అంటే దానికి something they must have been done in the wrong practice. Right practice ఎప్పుడైనా సరే కాన్స్టెంట్గా ఉంటుంది. రాంగ్ ప్రాక్టీస్ ఏంటంటే over a period of time వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ చాలామంది ఇలా జరుగుతుంది. ఈ పర్మిసివ్ పేరెంటింగ్లో ఉన్న వాళ్ళే ఇటువంటి రాంగ్గా గైడ్ చేస్తారు పిల్లల్ని. ఎలా గైడ్ చేస్తారంటే, ఇటువంటి వాళ్ళ పిల్లల్ని ఎలా గైడ్ చేస్తారంటే, రే నాకు ఎలాగ నేను ఇదిగో నీకేం కావాలి, ఐఫోన్ ప్రో ప్లస్ కావాలా, సరే తీసేసుకో. ఎందుకంటే ఈ పేరెంట్ సైతం కష్టపడి సంపాదించలేదు కదా. కష్టపడి సంపాదిస్తే ఇవ్వడు, కానీ కష్టపడి సంపాదించి ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళ గురించి పక్కన పెడదాం. ఏదైనా ఇచ్చేస్తున్నారు. ఎక్స్కర్షన్కి వెళ్ళాలా, ఎక్కడికి, జపానా, ఎంత, 3.5 lakhs, సరే తీసుకో, మేనేజరే చెప్తా తీసుకో. ఎక్కడ జరుగుతున్నాయి ఈ సిటీస్లో జరుగుతున్న విధానాలే చెప్తున్నాను నేను, ప్రతిదీ నిజాలే చెప్తానండి, అబద్ధాలు చెప్పను. పీపుల్ కూడా కొంతమంది నాకు కనెక్ట్ అవుతారు because of facts. ఈ ఫ్యాక్ట్స్ మాట్లాడే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. సో అందువల్ల అయితే ఈ parenting, permissive parenting, what not everything sanction. ఈ ప్రాబ్లం ఏంటంటే చెప్తా, వీళ్ళు కూడా చాలా సఫర్ అవుతారు. ఎప్పుడు సఫర్ అవుతారు తెలుసా, ఆ పిల్లలు డిగ్రీ లెవెల్కి వచ్చినప్పటికి పబ్బు కల్చర్ అలవాటు పడుతుంది, వ్యసనాలు స్టార్ట్ అవుతాయి, డ్రగ్ అడిక్షన్ స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చాక ఎందుకు నేను ఎలా తయారయ్యేడు వీడు అని చెప్పేసి అప్పుడు మాలాంటి వాళ్ళని అప్రోచ్ అవుతారు. అప్పటికే జరిగిపోతుంది జరగాల్సిన నష్టం, అప్పటికే జరగాల్సిన నష్టం అంతా జరిగిపోతుంది. అప్పుడు ఏం చేస్తాం, రీహాబిలిటేషన్ సెంటర్కి రిఫర్ చేస్తాం. ఎందుకంటే కంట్రోల్ అవుట్ ఆఫ్ కంట్రోల్. ఆ కంట్రోల్ ఇచ్చి టైం, ఆ కేర్ ఇచ్చే టైం మీకు లేదు, ఎందుకంటే మీరు కోట్లు సంపాదించడంలో బిజీగా ఉన్నారు కాబట్టి. ఆ కంట్రోల్ చేసే విధానం కూడా మీకు లేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి గత 18 సంవత్సరాలు బట్టి మీరు అంటి అట్టినట్టు వదిలేశారు, ఏం కావాలి తన్ని ఇచ్చేసేసి. ఇప్పుడు నేను మారాలి, ఇప్పుడు నేను నా పిల్లవాడిని మార్చాలని అంటే ఆర్టిఫిషియల్గా మీరు లవ్నివ్వాలి, ఇవ్వలేరుగా. ఆర్టిఫిషియల్గా నటించడం అంటే చేయొచ్చు, కానీ ఆర్టిఫిషియల్గా లవ్ని ఏ పేరెంట్ పిల్లలకి ఇవ్వలేరు. అవునంటారా కాదంటారా?
ఎగ్జాక్ట్లీ.
ఉన్నట్టుండి I love you mummy అని అన్నామనుకో, పిల్లవాడి వయసులో నేర్పితే I love you mummy super ఉంటుంది. పెద్ద అయ్యాక మీసాలు వచ్చి గడ్డాలు వచ్చాక 20 సంవత్సరాలు దాటాక I love you mummy అని అంటే చండాలంగా ఉంటుంది.
అవునంటారా కాదంటారా? అంటే చెప్పుకోవడానికి ఓకే, అప్పుడు దాకా లేని ప్రేమను నటించకూడదు అని అంటాను నేను.
అవును.
ఇలాంటివే ఎక్కువ జరుగుతున్నాయి బయట. సో ఇలాంటి కోవలో వచ్చినటువంటి కొంతమంది ఆడపిల్లలు వాళ్ళు ఏంటంటే, అమ్మ వెళ్ళు, పెళ్లి చేశానుగా చూసుకో, ఏ మాత్రం తేడా వచ్చినా ప్రాబ్లం లేదు, నువ్వు ఆడపిల్లవే, నీకే ఫేవరు, చట్టాలు నీకే ఫేవరు, అన్నీ ఏదైనా సొసైటీ కూడా నీకే ఫేవర్ అవుతుంది అని ఈ తత్వంతో పెంచుతారు పిల్లల్ని. అటువంటి వాళ్ళే ఇలాంటి మర్డర్స్ చేస్తారు. విచక్షణారహితంగా చంపేసేసేసి తర్వాత మీరు అన్నట్లు పాములు తేళ్ళు ఏ ఒకటి వదిలేసినా తర్వాత ఏం జరిగినా నిజమైతే ఖచ్చితంగా పోలీస్ వ్యవస్థ ఏమీ అమాయకులం కాదండి. పెద్ద పెద్ద డిటెక్టివ్స్ ఉన్నారండి, పోలీస్ సిఐడి ఆఫీసర్స్ ఇమ్మీడియట్గా పట్టుకుంటారు. దొరకడమేమో అని అనుకుంటారు, నిజం ఎలాగైనా ఫైండ్ అవుట్ అవుతుంది. అప్పుడు ఆ రోజున జీవితం నాశనం అయిపోయిందనన్నా ఇంకేమీ చేయలేం. ఈ థాట్స్ రావడానికి మెయిన్ ఏంటంటే పర్మిసివ్ పేరెంటింగ్ అనే ఒక పేరెంట్ వ్యవస్థ అండి. ఈ పర్మిసివ్ పేరెంట్లోంచి కనుక పేరెంట్స్, మీ అందరికీ చెప్తున్నా, మీరు పర్మిసివ్ ప్రతిదీ శాంక్షన్ చేస్తున్నారా, పిల్లలు అడిగింది ప్రతిదీ యాక్సెప్ట్ చేస్తున్నారా, దయచేసి కేర్ఫుల్గా ఉండండి. Permissive parenting very danger. ఇంకా థర్డ్ది హెలికాప్టరింగ్ పేరెంటింగ్, అది ఇంకా ఓవర్ కేరింగ్. నెక్స్ట్ది అథారిటేరియన్ పేరెంటింగ్. అథారిటేరియన్ పేరెంటింగ్ అంటే ఎక్కడ ఎవరికి ఎంతవరకు ఇవ్వచ్చు, ఇది కూడా చేయొచ్చు. ఇలా 4 రకాల పేరెంట్స్ ఉంటాయి. ఇక్కడ అక్కడ వచ్చేటువంటి లోపాలే, అంటే మొక్కై వంగంది మానై వంగదు కదా. చిన్నప్పటి నుంచి గారాబంతో కొన్ని రకాల నెగిటివ్ ఎమోషన్స్తో వీళ్ళు పికప్ అయినప్పుడు పెద్ద అయ్యాక నేర ప్రవృత్తుల్లోకే వెళ్ళిపోతారు. దీనికి ఇదే రీజన్.
అవును. ఇప్పుడు మీరు ఇవన్నీ చెప్పారు. మనం ఫస్ట్ నుంచి మాట్లాడుకున్న అన్నింటికి మొబైల్ ఫోన్ అనేది పెద్ద రీజన్.
అబ్సల్యూట్లీ. ఈరోజు ఇప్పుడు దాకా జరిగిన మొత్తం అంతా సబ్జెక్టు సైకలాజికల్గా అయితే దీని అంతటికీ మెయిన్ కేంద్ర బిందువు స్టార్ట్ అయ్యింది, ప్రాబ్లం స్టార్ట్ అయ్యిందే మొబైల్ ఫోన్ వల్ల.
సో, అలాంటి మొబైల్ ఫోన్, ఒక భూతం లాంటి మొబైల్ ఫోన్ నుంచి దాన్ని అడిక్షన్ నుంచి బయటపడాలి, దాన్ని అధిగమించాలంటే మనుషులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
నిజంగా భూతమేనండి. డెఫినెట్గానండి, ఎక్సలెంట్ క్వశ్చన్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించండి, సాధ్యం కాలేనిది ఏదీ లేదు. ప్రయత్నమిస్తే ఏదైనా సాధ్యమే. స్క్రీన్ డిసిప్లైన్ పెట్టుకోండి, నో స్క్రీన్ టైం అమలు చేయండి. మీ ఇంట్లో ఆదివారం వస్తే మీ ఫోను ఒక బ్యాగ్ పెట్టుకోండి, లేదా ఒక ర్యాక్ పెట్టండి, అందరి ఫోన్లు అక్కడ ఉండాలి. అసలు ఫోన్ టచ్ చేయకూడదు. ఆదివారం వస్తే మొక్కలు పెంచండి, అవుటింగ్కి వెళ్ళండి, ఎంజాయ్ చేయండి, బీచ్కి వెళ్ళండి, ఏదైనా చేయండి, బట్ ఫోన్ మాత్రం టచ్ చేయకండి. సండే ప్రధానం సండే కాబట్టి సండే నుంచి స్టార్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ మండే, ఇంకా మనం వర్కింగ్ అవర్స్లో చూసుకున్నట్లయితే తరచుగా టచ్ చేస్తూ ఉంటాడు మనిషి. అరగంటకు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉంటాడు ఫోన్ని, నోటిఫికేషన్లో, మెసేజ్లో, వాట్సాప్లో ఏదో ఒకటి సంథింగ్. దయచేసి అర్థం చేసుకోండి, morning before office hours or Your job timings or business timings before ఒక అరగంట చూసుకోండి. అన్నిటికీ సమాధానాలు ఇవ్వాలా, ఇచ్చేసుకోండి, పక్కన పెట్టేయండి, సైలెంట్లో పెట్టేయండి. వ్యాపార లావాదేవీలకి కానీ ఉద్యోగంలో మా దానికి సంబంధించి అది సెకండరీ, నేను వాళ్ళకి చెప్పట్లే. కామన్గా the most of the cases చాలామంది డిస్ట్రాక్షన్స్ నుంచి బయటికి రావాలనుకున్న వాళ్ళకి, ఎందుకంటే ఇలాంటి విధానాలు ఎవరు మెంటరింగ్ తీసుకోండి, జాయిన్ అవ్వండి, మేము నేర్పుతాం అని అంటారు. కానీ నేను ఓపెన్గా చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఒకటి ఏమండి, నాలెడ్జ్ అండి. ఈ నాలెడ్జ్ ఇచ్చిన వాళ్ళు కూడా ఎంత నాలెడ్జ్ ఇచ్చినా సరే తీసుకునే వాళ్ళు కూడా చాలా తక్కువ ఉంటారు. ఎంత చెప్పినప్పటికీ కూడా కొంతమంది పర్సనల్గా నాకు కాల్ చేసి, సార్ అలా కాదు సార్, నాకు ఏదైనా ఒక ట్రీట్మెంట్ లాగా ఇవ్వండి సార్, ఒక 15 రోజులు 20 రోజులు కోర్స్ కింద మొత్తం జీవితంలో మారిపోవాలి అని అంటారు. సో వాటికి కూడా సొల్యూషన్స్ ఉన్నాయి, ప్రతిదానికి సొల్యూషన్స్ ఉన్నాయి. ఇన్స్టెంట్గా కావాలా వాటికి కూడా ఉన్నాయి. కానీ ఏంటంటే ఇటువంటి విధానం ఏంటంటే స్లో స్లోగా 1% every day for 100 days. ఒకరోజు రోజుకు 1% మీరు మిమ్మల్ని మార్చుకోండి, 100 రోజులకి మీ 100% మీ యొక్క ఆలోచన సరళి సైతం మారిపోతుంది అని అంటే నమ్ముతారా? సో ఆ విధంగా మనం గనక చేయగలిగితే, నెక్స్ట్ అదే విధంగా ఈవినింగ్ మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఫోన్ని టచ్ చేసేలా పెట్టుకోగలిగితే సరిపోతుంది. అలాగే ఇన్స్టా అకౌంట్స్ అవసరం లేదు. ఇన్స్టా ఫాలో అవుతాకైతే మీకు అకౌంట్ అవసరం లేదండి. ఇన్స్టాగ్రామ్ ఎప్పుడైతే ఫాలో అవుతాకైతే అవసరం లేదు. నాకు ఇన్స్టా అకౌంట్ ఉంది, నాకు లేదు, మైండ్ విజన్ పేరు మీద ఉంటుంది. బట్ నేను ఎవరిని అంటే నాకెవరు ఫాలోవర్స్ ఉండరు. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, ఎన్ని సంవత్సరాలు బట్టి ఉందో తెలుసా సార్? 10 సంవత్సరాలు బట్టి ఉంది. కానీ సబ్స్క్రైబర్స్ ఎంతమందో తెలుసా అండి? 10 కాదులేండి, 8 years అవుతుంది. సబ్స్క్రైబర్స్ 285 మంది. ఎందుకు అని అంటే that's it. నేను ఎవరిని ఎంకరేజ్ చేయను, సోషల్ మీడియాకి నేను విరుద్ధంగా ఉంటాను. అందువల్ల I will not ask anybody. చాలామంది నేను ఎక్కడైనా సెషన్స్ ఇచ్చినప్పుడు చూసుకుంటారు, చెక్ చేస్తారు. మైండ్ విజన్ వేణుగోపాల్ అని కొట్టగానే నా ఛానల్లో నా ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి. బట్ ఇన్ఫర్మేషన్ రియల్గా కావాలి, ఎక్యురేట్గా మా జీవితాన్ని మేము మార్చుకోవాలనుకునే ఒక్క పర్సన్ అయినా పర్లేదండి. నేను మారుతాను అన్నప్పుడు 100 మందిలో 99 మంది మారకపోయినా పర్లేదండి, ఒక వ్యక్తి మారుతాడు చూడండి, తన అద్భుతమైన జీవితాన్ని లీడ్ చేయగలుగుతాడు. ఆ ఒక్క పర్సన్ గురించే నేను పనిచేస్తున్నాను. ఇప్పుడు సంపూర్ణ విద్యార్థి అని ఒక థీమ్ తీసుకొచ్చి పనిచేస్తున్నాను నేను. ఆ థీము మెయిన్ మా ఉద్దేశం ఏంటంటే స్కూల్లో టీచర్లని డెవలప్ చేయాలి ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ద్వారా. విద్యార్థుల్ని వాళ్ళంతటి వాళ్ళ రియలైజేషన్ వచ్చేలాగా వాళ్ళని వాళ్ళు డెవలప్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇంకో డైమెన్షన్ ఏంటంటే పేరెంట్స్ని ప్రేమతో కూడిన క్రమశిక్షణని నేర్పే అలవాటు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మహమ్మారి దృష్టిలో పడిపోయాం అందరం, నేను కూడా, అందరూని మనం మొబైల్ మహమ్మారి దృష్టిలోకి వెళ్ళిపోయాం. ఆ మహమ్మారిని వదిలించుకోవడం చాలా చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు మొబైల్ ఫోన్ లేకపోతే కష్టమే.
ఇప్పుడు అడ్రస్ జీపీఎస్లో పెట్టుకోవాలన్నా, మెసేజ్ నోటిఫికేషన్ చూసుకోవాలన్నా, ప్రతి దానికి అది కావాలి. అందువల్ల what I can suggest it that please try to avoid as much as possible. అలాగే ఫోన్కి సంబంధించి ఏ విధమైన ఇది ఉన్నా మ్యాక్సిమం మీరు ఒక బుక్కు, పెన్ను, చిన్నది పాకెట్ బుక్, ఒక పాకెట్ బుక్, పెన్ను పెట్టుకునే అలవాటు చేసుకోండి. ఫోన్లో రిమైండర్స్ మానేయండి, డిజిటల్ రిమైండర్స్ మానేయండి. ఎందుకంటే digital reminder phone switch off అయిపోయింది, లేదా ఛార్జింగ్ అయిపోయింది, లేదా టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది, మొత్తం డేటా పోద్ది. సో ఎప్పుడైతే రాసుకుంటున్నారో అది ఎప్పటికప్పుడు రీకాల్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
Thank you అండి. Thank you so much. మీ విలువైన సమయాన్ని మా ప్రేక్షకులకు ఇచ్చి చాలా విలువైన సమాచారాన్ని మాకు అందించినందుకు ధన్యవాదాలు. సో మీకు కూడా ఆల్ the best. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ సంకల్పం అనేది తొందరలోనే నెరవేరాలని కోరుకుంటూ ధన్యవాదాలు అండి.
Thanks అండి. నమస్కారం అండి. Thank you.
So ఏదేమైనప్పటికీ మీరు ఫోన్ అనేది ఒక పరిమితి ఉండాలి. లేదు అంటే ఇన్ని ఎఫెక్ట్స్, సైడ్ ఎఫెక్ట్స్, ఇలాంటి మానసిక ఆరోగ్య సమస్యల్ని మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి లోనవుతుంది. ఇందాక నేను చెప్పినట్టు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ వచ్చిన తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మాట్లాడడం మనం స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. దాన్ని మానుకొని ఇంట్లో తల్లిదండ్రులతో, కుటుంబ సభ్యులతో మాట్లాడితే మన ఆరోగ్య మానసిక పరిస్థితి కూడా బాగుపడుతుంది, మెరుగుపడుతుందని ఆశిస్తూ ఇది ఈనాటి ఎపిసోడ్. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్ ఇంకొంచెం కొత్తగా కొత్త అంశాలతో ప్రయత్నించే ప్రయత్నం అయితే చేద్దాం. So thank you so much.